బాబు పేరు గౌతమ్ అన్నట్టు. మనోడికి ఎస్ఎస్సి జీడీలో బిఎస్ఎఫ్ జాబ్ రావడం జరిగింది అన్నట్టు. సూర్యాపేట జిల్లా ఎన్సీసీ చేసుకుంటూ మనకి దీనికి ప్రిపేర్ అవుతుండేది అన్నట్టు. మనకి ఇప్పుడు కాదు, మీరు ఈయనని ఇప్పుడు ఈ బ్యాచ్లో కాదు మనకు. అండ్ ఎప్పుడంటే మనకు 2022లో మనము అక్కడ మన బ్రాంచ్ అనేది శివాజీనగర్లో ఉన్నప్పుడు అప్పుడు షార్ట్ టర్మ్కి వచ్చిండు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రయత్నిస్తూనే ఉన్నాడు. మనకి ఒకసారి జాబ్ రాలేదని చెప్పేసి మనము అక్కడికి ఆగిపోకూడదు అన్నట్టు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే మనం ఒక్కసారి నోటిఫికేషన్ వచ్చింది ఏదైనా ఎగ్జామ్ రాసినాం అంటే అందులో పాస్ కాకపోతే, మనం సెలెక్ట్ అవ్వకపోతే మనం చాలా డిసప్పాయింట్ అయిపోతాం, అక్కడికి ఆగిపోతాం. అలా ఆగకూడదు. మనకి ఏజ్ ఉన్నంత వరకు కూడా మనం ప్రయత్నిస్తూనే ఉండాలి. జాబ్ అనేది అందరికీ ఒకటేసారి రావాలని ఏముండదు. 40,000 పోస్టులు ఉంటే మనకి అందులో అన్నిట్లో మనం ఫిలప్ కావాలి, వెంటనే ఒకటే రిక్రూట్మెంట్ కంటే కుదరదు. మనం ఏంటంటే కొంచెం మ్యాక్సిమం ట్రై చేసినాం, మన దగ్గర కొద్ది సబ్జెక్ట్ ఉంది, మళ్ళీ నెక్స్ట్ టైం ట్రై చేస్తాం, దానికంటే కొద్దిగా సబ్జెక్ట్ యాడ్ అవుతుంది, ఆటోమేటిక్గా మనం గెటిన్ అవుతాం. సబ్జెక్ట్ ఎప్పుడైతే ఉంటుందో మనకు 100% మనము ఏదో ఒక దాంట్లో సెలెక్ట్ అయిపోతాం. కాబట్టి సబ్జెక్ట్ అనేది నేర్చుకునే ప్రయత్నం చేయాలి. మీరు ఏదైనా నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఇదే నోటిఫికేషన్ కాదు, ఇంకా వస్తూ వస్తూనే ఉంటాయి. వాటి అన్నింటికి మనం అప్లై చేస్తాం, చేసి మనం వాటికి తగ్గట్టుగా మనం సిలబస్ నేర్చుకుంటేనే మనం గెటిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సబ్జెక్ట్ లేనప్పుడు మనం ఎన్ని నోటిఫికేషన్స్ వచ్చినా కానీ వేస్ట్ అయిపోతుంది. ప్రతిసారి చెప్తుంటా నేను, సబ్జెక్ట్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్. అది మీరు నేర్చుకునే ప్రయత్నం చేస్తే మీరు ఆటోమేటిక్గా సక్సెస్ అయిపోతారు. ఓకేనా? సో గౌతమ్ కూడా ఎలా ప్రిపేర్ అయ్యాడు ఏంటి అని చెప్పేసి మనము కూడా కొంచెం అవి టిప్స్ తెలుసుకోండి. మీలో ఒకటిగానే ఇప్పుడు మీ అంత పెద్ద ఏజ్ ఏమి ఉండదు, అవురా అనిల్, పెద్ద ఏజ్ ఏమి ఉండదు. మన ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ అంటే 22, 21 ఇయర్స్, 21 ఇయర్స్లో జాబ్ గెటిన్ అయిపోయాడు. సో మనకి ఏంటంటే దానికి తగ్గట్టు హార్డ్ వర్క్ చేయాలా. ఇప్పుడు ఎన్సీసీ చేసుకుంటే అక్కడ ఉన్న క్యాంపులు మనకి చాలా ఉంటాయి, టైం అనేది అంత మేనేజ్ చేయడం కష్టమైపోతుంది. బట్ ఆ టైంలో కూడా మనం ఏంటంటే గతంలో నేర్చుకున్నటువంటి సిలబస్కి కొద్దిగా అటాచ్ చేసి ఉంటే ఇంకొంచెం సక్సెస్ అవుతాం అన్నట్టు అట్లా. సో మీరు కూడా ఏంటంటే మీకు ఉన్నటువంటి షార్ట్ టైం ఉంది, కట్ ఆఫ్ కూడా మనకి ఎక్కువ పెట్టారు కాబట్టి నెక్స్ట్ వచ్చే రిక్రూట్మెంట్కి మనం కట్ ఆఫ్ అనేది మ్యాక్సిమం చాలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బేస్డ్ ఆన్ క్వశ్చన్ పేపర్ మనకి స్ట్రాటజీ బట్టి, దాని యొక్క స్టాండర్డ్ బట్టి మనకు కట్ ఆఫ్ అనేది చేంజ్ అవుతుంటుంది. లాస్ట్ టైం క్వశ్చన్ పేపర్ అనేది కాస్త ఈజీగానే ఉంది కాబట్టి మనము కట్ ఆఫ్ అనేది అంతలా తీసుకెళ్ళాడు. ఎందుకంటే మనకి ఈజీ అంటే అవతల వాడికి కూడా ఈజీనే ఉంటుంది. వాళ్ళు అందరూ అటెంప్ట్ చేయడం ద్వారా ఏంటంటే కట్ ఆఫ్ అనేది పెరిగిపోయింది. అలా క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్ బట్టి మాత్రమే ఉంటుంది, మనం భయపడడానికి లేదు. మనం పోటీ ప్రపంచంలోకి ఇప్పుడు ఎప్పుడైతే వచ్చినామో, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి వచ్చినామంటే మనకు పోటీ అనేది ఉంది, మనం ఆల్రెడీ డిసైడ్ అయిపోయి వచ్చి ఉంటాం కాబట్టి ఇంకా మళ్ళీ భయపడడానికి లేదు. ధైర్యంగా మనము మనకి ఏదైతే స్కిల్స్ తక్కువ ఉందో దాన్ని డెవలప్ చేసుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో గౌతము ఎలా ప్రిపేర్ అయ్యాడు ఏంటని మనం ఒకసారి డిస్కస్ చేద్దాం.
To and all. నేను డిఫెన్స్ సైడ్ వెళ్ళింది 10th అయిపోగానే ఇంటర్లో డిఫెన్స్ సైడ్ వెళ్ళిన, ఇంటర్ ప్లస్ డిఫెన్స్. అది నాది కోవిడ్ టైంలో అది మొత్తం వేస్ట్ అయిపోయింది 2 years కూడా. తర్వాత 2022లో మేలో ఇక్కడికి వచ్చిన సార్ దగ్గరికి షార్ట్ టర్మ్కి. అక్కడ గ్రౌండ్ ప్రిపరేషన్ మొత్తం సారే చూసుకున్నాడు ఇక్కడ. తర్వాత నాది మొత్తం ఇది 9th attempt. ఇది 9th attempt కూడా ఇంతవరకు కూడా నేను ఎప్పుడు అనుకోలే, అసలు ఆపుతా అని కూడా అనుకోలే.
అంటే నేవీ రాసిండు, అందులో బిఎస్ఎఫ్, తర్వాత air force, coast guard, army ఇవన్నీ కూడా మనకి ఏంటంటే మెరిట్లో వచ్చిపోయినాయి, దగ్గరకు వచ్చిపోయినాయి. కొన్ని మెడికల్ ఇట్లా వచ్చిపోతుంటాయి అన్నట్టు. మనం అక్కడికే ఆగిపోతే ఈరోజు ఈ సక్సెస్ వచ్చేది కాదు కదా, ఈరోజు ఒక జాబ్ వచ్చేది కాదు. లేదు నేను వేరే ఫీల్డ్కి వెళ్తాను అని అనుకుంటే మాత్రం ఇటు వచ్చే వాళ్ళం కాదు మనం. ఈరోజు ఈ జాబ్ వచ్చేది కాదు. కాబట్టి మనం ఏంటంటే కంటిన్యూస్గా ప్రిపేర్ అవుతూ ఉండాలి ఏజ్ ఉన్నంత వరకు కూడా.
లాస్ట్ టైం కూడా ఆర్మీకి ఆఫ్లైన్లో తీసుకున్నా, ఈ ఎస్ఎస్జిడి మాత్రం ఆన్లైన్లో తీసుకున్నా. ఎందుకంటే నాకు ఎన్సీసీకి అన్నీ కొద్ది ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఆన్లైన్లో తీసుకున్నా. అది night time and morning time ఆ టైంలో చూసి కొద్ది క్లాసులని అట్లా గెటిన్ అయినా. దీంట్లో అయితే ఇక్కడ గ్రౌండ్ కూడా ఇక్కడనే కోచింగ్ తీసుకున్నాను నేను. బాగా యూస్ఫుల్ అయింది యూఎఫ్జే అనేది.
గ్రౌండ్ అనేది కూడా మనకు ఆల్రెడీ కొంచెం ప్రాక్టీస్ తెలిసే ఉంటుంది, మనోడు పరిచయం ఉంటాడు గ్రౌండ్ అనేది గింటే కాబట్టి కొద్దిమందికి తెలిసి ఉంటుంది ఫస్ట్ వచ్చిన బ్యాచ్ వాళ్ళకి ఎవరైతే ఉంటారు. కాబట్టి ఏంటంటే మనము ఎక్కడ ఎక్కడ చదివినాం అన్నది కాదు, మనం మన దగ్గర మనం ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నాం అనేది మెయిన్ ఇంపార్టెంట్. అది కూడా ఆన్లైన్లోనా ఆఫ్లైన్లోనా ఇది అని కాదు, ఎక్కడైనా కాదు, మనం ఎఫర్ట్స్ బట్టే ఉంటుంది. అట్లా ఎలా ప్రిపేర్ అయినావు నువ్వు మొత్తం ప్రిపరేషన్లో మొత్తం ఈ ఎగ్జామ్కి ఎస్ఎస్జిడి?
ఎస్ఎస్జిడికి వచ్చేసి నేను ఎన్సీసీ అన్నీ కవర్ చేసుకుంటూ night time and day time morning time లేచి ఆ టైంలో చూసుకునేది. మెయిన్గా ఎక్కువ అంతే ఎగ్జామ్ ముందు యూట్యూబ్ క్లాస్ కూడా వినేది, క్లాస్ యూఎఫ్జేలోనే ఎగ్జామ్ పేపర్స్ రివీల్ చేసేది. ఆ పేపర్స్ అవి బాగా యూజ్ అయినాయి. ఇంకా
గతంలో పేపర్లు కూడా మనము ఫోకస్ చేయాలి, ప్రీవియస్ పేపర్స్. అదే మనం డైరెక్ట్ సబ్జెక్ట్ లేకుండా డైరెక్ట్ దాని దగ్గరికి వెళ్తుంటే కూడా మళ్ళీ కష్టమే. డైరెక్ట్ చాలామంది చూస్తున్నా నేను డైరెక్ట్ ప్రీవియస్ పేపర్స్కి వెళ్తున్నారు. నీకు ఆ సబ్జెక్ట్ పైన ఐడియా లేదు అన్నప్పుడు ప్రీవియస్ పేపర్స్కి వెళ్ళడం అనేది ఇది కూడా కరెక్ట్ కాదు, డైరెక్ట్ నీకేం అర్థం కాదు. అట్లా కాబట్టి సబ్జెక్ట్ నేర్చుకొని సబ్జెక్ట్ నుంచి వెళ్ళాలి, తొందర ఏమి ఉండదు, ఓపిక ఉండాలి, పేషెన్సీ ఉంటేనే మనకు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో మనం సక్సెస్ అవుతాం. కాబట్టి ఓపికతోటి నిదానంగా నేర్చుకుంటూ ఉండాలి, అలా అని చెప్పేసి టైం వేస్ట్ చేయకూడదు. అట్లా
నాకు ఇంకా మ్యాథ్స్ రీజనింగ్ నుంచే కొద్దిగా బాగా బెనిఫిట్ అయింది ఇక్కడ వెంకట్ సార్ వీళ్ళు చెప్పడం వలన. రీజనింగ్లోనే బాగా వచ్చినాయి అంటే ఈ ఎస్ఎస్జిడి వరకు అయితే.
నెక్స్ట్ మీకు మెడికల్ ఏమన్నా ప్రాబ్లం అనిపించిందా నీకు ఇప్పటి వరకు?
ఏం లేదు సార్ ఇంతవరకు.
నువ్వు ట్రీట్మెంట్ ఏం చేసుకున్నావు మెడికల్ కంటే ముందు ఏమన్నా?
ఏం తీసుకోలేదు సార్ నేను.
దేనికి ఏం ట్రీట్మెంట్ ఏం చేయలేదు?
దేనికి
డిఎన్ఎస్గా చేసుకున్నావు కదా నువ్వేనా?
నేనేం చేయించుకోలేదు, అన్న చేయించుకో.
అన్నా చేసుకున్నావు. ఓకే రైట్, అట్లా అన్నట్టు. ఓకేనా? మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా డైలీ మార్నింగ్ ఇప్పుడు ఏంటంటే ఆయన ఫిజికల్ చేస్తాడు ఎన్సీసీ అప్పుడు కూడా ఆ ఫిజికల్ టైర్డ్ అయ్యి ఉండి కూడా చదువుకోవాలా, మనకి తప్పదు ఆప్షన్. కొద్ది రోజులు కష్టపడాలి, కొద్ది రోజులు కష్టపడితే సక్సెస్ అవుతాం. ఆ తర్వాత మనం చెప్పుకోవడానికి మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు మన గురించి, ఆటోమేటిక్గా వాళ్ళే చెప్తారు. మనం ఏందా వాడికి జాబ్ వచ్చిందిరా అలా చెప్తాడు, వాడు ఇంత హార్డ్ వర్క్ చేశాడు కాబట్టి ఆ జాబ్ వచ్చింది. అట్లా మీ కట్ ఆఫ్స్ మీరు చూసుకోండి రీసెంట్గా ఏం పెట్టాడని. మనకి దాన్ని మనం ఎంత ఇంకా ఎక్కువ మనం యాడ్ చేసుకోవాలి, 20 ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. దానికి తగ్గట్టు మీ కట్ ఆఫ్ ఎంత వస్తుంది, నాకు ఎన్ని వస్తున్నాయి మార్క్స్, డైలీ ఎగ్జామ్స్లో ఎన్ని వస్తున్నాయి, నాకు ఈ సబ్జెక్ట్ వీక్ ఉన్నానా లేదా, ఇలా ఉంటే నేను పర్ఫెక్ట్ కావడానికి ఈ సబ్జెక్ట్లో ఇంకెక్కువ స్కోర్ తెచ్చుకోవడానికి నేను ఏం చేయాలి. అట్లా ఒక ఫ్యాకల్టీ ఒక్కరే కాదు మనకు చెప్పాలంటే, మన ఫ్రెండ్సే ఉంటారు, వాళ్ళకు వచ్చినది మీకు చెప్తారు ఎంతో కొంత. ఇద్దరికి రానప్పుడు ఫ్యాకల్టీ దగ్గరికి వెళ్ళాలి. కానీ ఫ్రెండ్స్ ఉంటారు, మనకి ఆన్లైన్లో ఉన్నాయి ప్రతిదీ కూడా. టైం వేస్ట్ చేసుకోకుండా ప్రతిదీ అట్లా యూటిలైజ్ చేసుకుంటే సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. చాలామంది చెప్తున్నాను, నేను ఇప్పటికే చెప్తున్నాను. ఎప్పుడు అని అంటే మనం ఫోకస్ చేసే ప్రతి క్షణం కూడా కొన్నిసార్లు ఇంట్రెస్ట్ అనేది పోతూ ఉంటుంది. ఇంట్రెస్ట్ అనేది పోతున్నప్పుడు ఏంటంటే నార్మల్గా జస్ట్ అలా అలా జస్ట్ ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అట్లా వాకప్ చేసి వచ్చి మళ్ళీ వాకింగ్ చేసి వచ్చి జస్ట్ మళ్ళీ మనం ఫ్రెష్గా వేరే సబ్జెక్ట్ స్టార్ట్ చేసుకోవాలి. బోరింగ్ అని అనిపిస్తున్నప్పుడు మాత్రమే మ్యాథ్స్ చేస్తాం బాగానే, ఇప్పుడు బోరింగ్ అనిపిస్తున్నప్పుడు వేరే సబ్జెక్ట్కి వెళ్ళాలి. సరేనా? సార్ వాళ్ళు ఉండమ్మా.